తలనొప్పిగా ఉంది. ఏంటి అంతలా బాధపడుతున్నావు? దేనికోసం? ఏం చెప్పాలి, రేపేంటో అసలు ఫ్యూచర్ ఏంటో అని ఆలోచిస్తే నిజంగా తల పట్టేస్తుంది. అసలు ఇన్ని ప్రాబ్లమ్స్ నుంచి ఎలా బయటపడాలో అస్సలు అర్థం అవ్వట్లేదు. అవునా, దేవుని మీద విశ్వాసం లేదా నీకు? నాకెందుకు విశ్వాసం లేదు? ఎవ్రీ సండే ప్రేయర్కి వెళ్తాను, అండ్ పాటలు పాడుతాను, అన్నిట్లో యాక్టివ్గా ఉంటాను. ఎందుకు అలా అడిగావు? మరి దేవుని పైన విశ్వాసం ఉంటే ఆయన వాక్యం ఏమని సెలవిస్తుంది? మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై నాలుగో వచనం, రేపటి గూర్చి చింతించకుడి అని. రేపేమి జరుగును మీకు తెలియనా అని బైబిల్ స్పష్టంగా తెలు సెలవిస్తుంది కదా. ఏమి తినా తినాలి, ఏమి త్రాగాలి, ఏమి ధరించుకోవాలి, ఎలా బ్రతకాలి, ఎలా పోషించాలి, వీటన్నింటి గురించి బెంగ ఎందుకు? దేవుని మీద విశ్వాసం ఉంటే నీ పని నువ్వు చేస్తూ వెళ్తే దేవుడు ఏదో రూపంలో నీకు సహాయపడతాడని సెలవిచ్చాడు కదా. మరి దేని గురించి ఇంకా దిగులు పడుతున్నావు? అంటే దేవుడి మీద విశ్వాసం లేదనే కదా. ప్రతిదీ దేవుని మీద ఆనుకొని ముందుకు వెళ్తే జీవితం అనేది చాలా బాగుంటుంది. కాబట్టి చింతించకుండా ఉన్న దాంట్లో చాలా తృప్తిగా దేవుని కోసం బ్రతకడానికి ప్రయత్నించు.